కొద్ది నిమిషాలు మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. శ్రద్ధ కలిగి దేవుని మాటలు ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను. అసలు పాత నిబంధనలో భక్తుల యొక్క జీవిత చరిత్రలు మనం ఎందుకు తెలుసుకోవాలో ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక పదో అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి, వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధికులై ఉండకండి, మరియు వారి వలె మనము వ్యభిచరింపకయుందుము.
వారిలో కొందరు మీరు విగ్రహారాధికులై ఉండకుడి. మరియు వారి వలె మనం వ్యభిచారింపక వారిలో కొందరు వ్యభిచారించినందున ఒక దినముననే ఇరవై మూడు వేల మంది కూలిరి.
వారిలో కొందరు వ్యభిచరించారు, ఒక్క దినమందే ఇరవై మూడు వేల మంది కూలిరి.
మన ప్రభువును శోధింపకయుందుము.
మనం ప్రభువును శోధింపకయుందుము.
వారిలో కొందరు
వారిలో వారిలో కొందరు శోధించి సర్పం వలన నశించిరి.
సర్పము వలన నశించిరి. మీరు వారిలో
మీరు సణుక్కొనకడి, వారిలో కొందరు సణిగి సంహారకుని చేత నశించిరి.
నశించిరి. ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి.
జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. పాత నిబంధన భక్తుల యొక్క చరిత్రలను మనం ఎందుకు తెలుసుకోవాలో తెలుసా? వారిలో పాత నిబంధనలో వ్రాయబడినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారిలో కొందరు విగ్రహారాధికులయ్యారు, కొందరు వ్యభిచరించారు, కొందరు వ్యభిచరించి ఒక్క దినమందే కూలి ఉన్నారు, కొంతమంది ప్రభువుని శోధించారు, కొంతమంది ప్రభువు మీద సణుగుకొన్నారు. శోధించిన వారేమో సర్పముల చేత నశించారు, సణుక్కున్న వారేమో సంహారకుని చేత నశించారు. కాబట్టి మనము వారి వలె ఉండకుండానట్లుగా వారు ఏ రీతిగానైతే వారి జీవితంలో నడిచారో వారి జీవిత చరిత్రను మనం తెలుసుకున్నప్పుడు ఒకవేళ వారిలో మంచి లక్షణాలు ఉంటే అవి మనము నేర్చుకోవాలి. లేదు వారిలో చెడు లక్షణాలు ఉంటే గనక అవి మనలో ఉంటే మనము వాటిని విసర్జించాలి అని తెలియచేయటానికి పాత నిబంధన యొక్క భక్తుల చరిత్రలను మనము తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ సంగతులన్నీ దృష్టాంతములుగా వారికి సంభవించినవి, కానీ యుగాంతమందున్న మనకి బుద్ధి కలగటానికి దేవుడు వారందరి చరిత్రలను వ్రాయించాడు. హల్లెలూయా. ఆ రీతిగా స్త్రీలలో కొంతమంది కోసమైనా మీకు అవగాహన కల్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఆ క్రమంలో అబ్రహాము కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి స్త్రీ కోసం మనం ధ్యానించూ వచ్చాం. హల్లెలూయా. ఆ రీతిగా మనం చూసినప్పుడు ఈరోజు కూడా ఒక స్త్రీ కోసం మనము ధ్యానించబోతూ ఉన్నాం. ఆమె పేరు దీన. హల్లెలూయా. యాకోబు లేయాకి కలిగిన చివరి సంతానము, అనగా ఆరుగురు కుమారుల తర్వాత కలిగినటువంటి సంతానము ఏడవ సంతానమే దీన. హల్లెలూయా.
జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. యాకోబుకి లేయా మొదటి భార్య. ఆలోచన చేస్తే ఇక్కడ మనము కొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. ఒకసారి మనము ఆదికాండ గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒకసారి మనం చదివితే, యాకోబు అంట పద్దనారాములో నుండి వచ్చిన తర్వాత కనాను దేశములోనున్న షెకెమను ఊరిలో ఊరికి సురక్షితంగా వచ్చి ఆ ఊరి ముందర తన గుడారము వేసుకున్నాడు. ఏ ఊరి ముందా అంటే షెకెం అనేటువంటి ఊరికి సురక్షితంగా వచ్చి ఆ ఊరికి ముందర సమీపముగా ఒక గుడారం వేసుకున్నాడంట, తను తన కుటుంబంతో పాటు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చాడు యాకోబు? తన మామయ్య అయినటువంటి లాబాను నద్ద నుండి బయలుదేరి అలాగున్న తను వచ్చినటువంటి ప్రయాణములో ఆలోచన చేస్తే షెకెం అనేటువంటి ఒక ఊరికి వచ్చి అక్కడ గుడారం వేసుకుని తన కుటుంబంతో పాటు సురక్షితంగా ఉన్నాడంట. అక్కడ సురక్షితంగా ఉన్నాడు. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ షెకెము అనేటువంటి ఊరిలో షెకేమా అనేటువంటి ఒక రాజు కూడా ఉన్నాడు. ఆ రాజు ఆ పట్టణాన్ని, ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సురక్షితంగా ఉన్నటువంటి కుటుంబంలో ఊహించలేనటువంటి ఒక భయంకరమైనటువంటి ఘటన జరిగింది. సమాధానంగా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు అనుకోని సంఘటన యాకోబు కుటుంబంలో జరిగింది. ఒక విషాదమైనటువంటి ఘటన జరిగింది. జీవితంలో ముఖ్యంగా స్త్రీల విషయంలో వారు తీసుకునేటువంటి వేగవంతమైనటువంటి నిర్ణయాల వల్ల, విచక్షణ లేని అనాలోచితంగా తీసుకునేటువంటి వేగవంతమైనటువంటి నిర్ణయాల వల్ల కొన్నిసార్లు జీవితంలో, కుటుంబంలో చాలా పెద్ద నష్టాన్ని చూడాల్సి వస్తుందమ్మా. ఎందుకో తెలీదు, కొన్నిసార్లు స్త్రీలు తమ జీవితంలో మా అంత తెలివైన వాళ్ళు ఇంకొకరు లేరు అని అనుకుంటారు. కొన్ని సందర్భాలలో స్త్రీలు తమ విషయంలో తమకు తాము అలా అనుకుంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే వారు బలహీనమైన ఘటము అని అన్నారు. వారికి వారు అలా అనుకుంటే అనుకోవచ్చు, కానీ బైబిల్ చెబుతున్న మాట ఏంటంటే మీరు పురుషుని కంటే అధికులు కాదు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అయితే యాకోబు కుటుంబంలో అనుకోని ఒక దుర్ఘటన ఏంటి అని అంటే, అనాలోచితంగా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఎవరు అనంటే యాకోబు లేయాకి కలిగినటువంటి కుమార్తె దీనా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం వల్ల కుటుంబంలో చాలా చాలా దుర్ఘటన జరిగింది. విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎంతటి భయంకరమైనటువంటి శోక సంద్రములోనికి కుటుంబం అంతా వెళ్ళిపోయింది అనంటే ఆమె అంట దీనా ఏం చేసిందంటే ఓ నిర్ణయం తీసుకుంది. ఏంటా నిర్ణయము అనంటే ముప్పై నాలుగవ అధ్యాయము మొదటి వచనం, లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా.
లేయా ఆ దేశపు కుమార్తెలను చూడ
ఈ దీనా అంట ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళాను.
చూడ
జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఏం చేసిందంట? ఆ దేశపు యవ్వన స్త్రీలు లేదా ఆ యవ్వన బిడ్డలు ఎలా ఉంటారో, వాళ్ళ కల్చర్ ఏంటో చూడాలని అనుకుంటుందంట దీనా. అర్థమవుతుందా? ఈ షెకెమా అనేటువంటి ఈ ప్రాంతము యాకోబుకి పరిచయం లేదు. ఈ షెకెమా అనేటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అన్యజనులు. ఈ షెకెమా అనేటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా దేవునిని ఎరగని వారు, దేవుని భయము బొత్తిగా లేనటువంటి వారు, ప్రేమ అలాగనే గౌరవము, సాటి స్త్రీని గౌరవించాలనేటువంటి ఆలోచన కూడా లేనటువంటి ఓ దేశములో ఆ ప్రజలున్నారు. అలాంటి పరిచయము లేనటువంటి ప్రజల మధ్యకి, అలాంటి దేవుని భయము లేనటువంటి ప్రజల మధ్యకి యాకోబు ఒక గుడారం వేసుకుని ఉంటే తల్లి తండ్రుల సంరక్షణలో వివాహము కాకుండా చాలా జాగ్రత్తగా ఉన్నటువంటి దీన తల్లిదండ్రుల యొక్క అనుమతి లేకుండానే, తల్లిదండ్రులు కానీ ఆలోచన చేస్తే అప్పటికే యాకోబు యొక్క సంతానం విస్తరించింది విస్తరించింది. ఆలోచన చేస్తే పోనీ దా దాసీలకి పుట్టినటువంటి కుమారులను వదిలేసినా కనీసం తన సొంత రక్త సంబంధికులే, తన సొంత అన్నయ్యలే ఆరుగురు ఉన్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, సొంత అన్నయ్యలు ఎంతమంది ఉన్నారు? ఆరుగురు ఉన్నారు. ఈ ఆరుగురిలో ఏ ఒక్కరికైనాను కనీసం కనీసం తల్లికైనను కూడా చెప్పకుండా తనంతట తానే స్వయంగా ఒక నిర్ణయం తీసుకుంది. ఏంటి ఆ నిర్ణయం అంటే, ఆ షెకెమా అనబడినటువంటి దేశపు కుమార్తెలు వారి యొక్క విధి విధానాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలని చూడవెళ్ళేనంట. పోని తోడెవరినన్నా తీసుకెళ్ళిందమ్మా? ఆరుగురు అన్నయ్యలు ఉన్నారు కదా, పోనీ అన్నయ్య ఈ ఊరు ఎలా ఉంటుందో చూసొద్దాము, నాకు తోడు రండి అని అన్నదా? అనలా. ఇంకెవరిని దాసదాసీలని కూడా ఇంకెవరిని కూడా తీసుకెళ్ళా. తనొక్కతే ఏం చేసిందంట, ఆ దేశపు కుమార్తెలు ఎలా ఉంటారో, వారు ఎంత సౌందర్యంగా ఉంటారో, వారు తమను తాము ఎలా అలంకరించుకుంటారో, వారు తమను తాము ఎలా సౌందర్యంగా చూసుకుంటారో, అసలు వీరి యొక్క వస్త్రధారణ ఏంటో వీళ్ళ ఆచారాలు ఏంటో అని తెలుసుకోవాలని వెళ్తుందంట. పరిచయము లేనటువంటి వారి మధ్యకి ఒంటరి ప్రయాణం చేయటానికి తను నిర్ణయం తీసుకుంది. అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, ఆ దేశము నేలిన హివ్వీయుడైన హమోరు కుమారుడగు షేకెము అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆమెను చూచి ఆమెను పట్టుకుని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచాడు. ఏం చేశాడంట? అవమానపరిచాడు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే గనక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సొంత ఇష్టముతో వెళ్ళింది, తల్లిదండ్రులను కానీ సహోదరులను కానీ చెప్పుకోకుండా వెళ్ళింది. అవమానకరమైనటువంటి కార్యము తన జీవితములో చోటు చేసుకోవటానికి తనే కారణమయ్యింది. ఒక భయంకరమైనటువంటి ప్రమాదాన్ని తెచ్చుకుంది. ఆ ఊరిలో ఉన్నటువంటి షెకెము అనబడినటువంటి ఒక అతను ఆమెను చూచి పట్టుకొని ఆమెను శయనించి ఆమెను అవమానపరిచాడంట. అవమానపరిచాడు. ఇశ్రాయేలీయులలో ఒక స్త్రీ ఈ రీతిగా అత్యాచారము చేత అవమానపరచటం అనేది అది చాలా చాలా భయంకరమైనటువంటి ఘటనగా వారు పరిగణిస్తూ ఉంటారు. ఒకసారి ఆలోచన చేస్తే గనక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకసారి దీనా యొక్క ప్రయాణాన్ని గురించి ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దీనా తను తీసుకున్నటువంటి నిర్ణయము ద్వారా దీనా ప్రయాణము ఎలా కొనసాగింది అనేటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దీనా తీసుకున్నటువంటి ఒంటరి ప్రయాణం వలన, దీనా తనంతట తానే ఎవరికి చెప్పుకోకుండా వెళ్ళినటువంటి విధానాన్ని బట్టి ఒక యవ్వనస్తుడు పాపములో పడటానికి ప్రేరేపింపబడ్డాడు. అవునంటారా కాదంటారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో కూడా చాలామంది యవ్వన బిడ్డలు అదేంటో తెలియదు, ఒక వయస్సు వచ్చిన తర్వాత కనీసం తల్లిదండ్రులతో కానీ చుట్టూ ఉన్న వారితో కానీ ఏ విధమైనటువంటి సంప్రదింపులు లేకుండానే వాళ్ళంతటా వాళ్ళే నిర్ణయాలు తీసుకుంటారు. అంటే ఏం చదవాలో వాళ్ళ ఇష్టమే, ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళ ఇష్టమే, ఎలాంటి దుస్తులు ధరించాలో వాళ్ళ ఇష్టమే, ఆఖరికి ఏం తినాలో కూడా వాళ్ళ ఇష్టమే. ఆలోచన చేయండి. ఈరోజు యవ్వన బిడ్డల పరిస్థితి ఎలా ఉంది అని అంటే, కుటుంబంలో కని పెంచినటువంటి కనీసపు తల్లిదండ్రులకు కూడా కనీసపు విలువనివ్వలేనటువంటి వారిగా ఉంటున్నారా లేదా ఈరోజు? ఆలోచన చేయండి. అంతా తమ ఇష్టానికే, అంతా తమకి నచ్చినట్లుగానే, అంతా తమకు తోచినట్లుగానే మేధావులుగా తమకు తాము ఫీల్ అవుతూ ఉంటారు. తెలివైనటువంటి వాళ్ళుగా, నాకంటే ఎక్కువ ఇంకెవరికీ తెలియదు, నేను చాలా తెలివైన దాన్ని, చాలా బలమైన దాన్ని, నేను ఎలాగైనా సరే బ్రతికేయగలను అనేటువంటి ఒక ఆలోచనతో బ్రతుకుతూ ఉంటారండి ఈ కాలం యవన బిడ్డలు.
కానీ వారు తీసుకునేటువంటి వేగవంతమైనటువంటి నిర్ణయాల వల్ల జీవితం అపహాసపు పాలవుతూ ఉంది. ఆలోచన చేయండి. అక్కడ జరిగినటువంటి ఆ సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే గనక ఆ తర్వాత షెకెము అనబడినటువంటి అతను చేసినటువంటి ఇంకొక కార్యం ఏంటో తెలుసా? ఆలోచన చేస్తే మూడో వచనం నుంచి చదువును. అతని మనసు యాకోబు కుమార్తె అయిన దీనా మీదనే ఉండెను. అతడు చిన్నదాన్ని ప్రేమించి ఆమెతో ప్రీతిగా మాట్లాడి ఆ చిన్నదాన్ని నాకు పెండ్లి చేయమని తన తండ్రి అయిన హమోరును అడిగెను. తన కుమార్తెను అతడి చెరిపినని యాకోబు విని తన కుమారులను పశువులతో పొలంలో నుండినందున వారు వచ్చు వరకు ఊరకుండెను. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈ ముప్పై నాలుగవ అధ్యాయాన్ని మీరు పూర్తిగా చదివితే గనక దీనా గురించి చాలా స్పష్టంగా మీకు అర్థమవుతుంది. దీనా వల్ల జరిగినటువంటి అతిపెద్ద నష్టమేంటో జరుగుతుంది తెలుస్తుంది మీకు. ఒకసారి ఆలోచన చేయండి. తర్వాత అనుకుంటున్నాడు ఈ షెకెము అనబడినటువంటి ఇతను ఏమనుకున్నాడో తెలుసా? తన తండ్రితో మాట్లాడి, సరే ఎలాగూనో అత్యాచారం చేశాను, ఆమె నాకు ఎలాగూ ప్రీతికరమైనది కనుక ఆమెనే వివాహం చేసుకుంటాను అన్నాడంట. ఈ పని ఎప్పుడు చేయాలి? ఏమా ముందు చేయాలి. కానీ ఇప్పుడు చేసుకుంటాను అంటున్నాడు, తర్వాత చేసుకుంటాను అంటున్నాడు. ఆలోచన చేస్తే యాకోబు ఏం చేశాడంటే కుమారులు వచ్చేంతవరకు ఊరుకున్నాడు. కుమారులకి ఈ విషయాన్ని తెలియచేశాడు. ఆలోచన చేస్తే ఈ అధ్యాయాన్ని మీరు పూర్తిగా చదివితే, నేను ఆత్మ సంబంధమైన విషయాలే చెప్తాను, మిగతాది మీరు తర్వాత ఇంటికి వెళ్ళాక నా మనవి ఆలకించి ఒక్కసారైనా ముప్పై నాలుగో అధ్యాయాన్ని చదవాలని తెలియచేస్తూ ఉన్నాను. తర్వాత ఈ ఈ అధ్యాయాల్లో జరిగినటువంటి ఈ సందర్భాన్ని ఆలోచన చేస్తే వాళ్ళు ఏమంటారంటే వివాహానికి ఒప్పుకున్నట్లుగా మాట్లాడతారు. ఎవరంటే యాకోబు కుమారులు. ఆలోచన చేయండి, ఊరకనే ఇశ్రాయేలీయుల సంతానము అన్య జనులకి ఇవ్వటం అనేది అస్సలు ఒప్పుకొని ఒప్పుకోరు. ఆలోచన చేయండి. ఎందుకంటే ఒక ఇశ్రాయేలీయుల యొక్క కుమార్తె ఇశ్రాయేలీయులను మాత్రమే వివాహం ఆడాలి తప్ప ఏ అన్యుని జోనికి వెళ్ళటానికి వారికి అనుమతి లేదు. దేవుని నెరగలేనటువంటి ప్రజల మధ్యకి వెళ్ళటానికి అనుమతి లేదు. ఈ రోజుల్లో ఆలోచన చేయండి, మన పిల్లలు ఉన్నారు, మన కుటుంబాలలో యవన బిడ్డలు ఉన్నారు, వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. దేవుని భయము లేనటువంటి వారిని, దేవుడంటే బొత్తిగా ఎరగనటువంటి వారిని, దేవుని కోసం పరిచయం లేనటువంటి వారిని కుటుంబాలలోనికి తీసుకుని వచ్చి వివాదాలకి కారణమవుతున్నారు. అవునా కాదా? ఏశావంట ఇద్దరు అన్య స్త్రీలను పెళ్లి చేసుకున్నాడంట. పూర్వము నుండి దేవుని యందు భయభక్తులు కలిగి పెరిగినటువంటి కుటుంబంలోనికి ఇద్దరు అన్య స్త్రీలను తీసుకొచ్చాడంట. వాళ్ళిద్దరూ కలిసి ఆలోచన చేస్తే ఇస్సాకునకును రెబెకాకును మనోవేదన కలగజేశారంట. ఏం కలగజేశారంట? మళ్ళా మనోవేదన కలగజేశారంట సార్. అంటే దేవునిని ఎరగనటువంటి వారిని దేవునిని ఎరిగిన కుటుంబంలోనికి తెచ్చుకుంటే జరిగే పరిస్థితి ఇంత భయంకరంగా ఉంటుంది. దేవుని భయము బొత్తిగా లేనటువంటి వారిని ఈరోజు కదా కల్చర్ అంతా మారిపోయిందండి. మనం ఎంత మృదువుగా చెబుదామన్నా సరే వినే పరిస్థితిలో లేరు.
ఆలోచన చేయండి. దేవుని వారికి దే మన దేవుని కోసం తెలియదు కదా, వారు మనకు దే మనం మన దేవుడు అంటే ఎరగరు కదా, మన భక్తి విశ్వాసాలు వేరు, వారి భక్తి విశ్వాసాలు వేరు. ఆలోచన చేస్తే మన విధి విధానాలు వేరు, వారి విధి విధానాలు వేరు. కాబట్టి కుటుంబాల మధ్యత ఐక్యత కోల్పోతాము. తద్వారా ఒకరి విశ్వాసాలు ఒకరికి ఒకరి వెంబడి ఒకరు వెళ్ళటం వల్ల ఇలాగున విశ్వాసాలు చెడిపోతాయి. కాబట్టి వారు దేవుని భయం లేనోళ్ళు, దేవుని కోసం ఎరగలేనోళ్ళు వద్దులే అని అంటే ఏమంటున్నారు తెలుసా మనోళ్ళు? పర్వాలేదండి, మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం మార్చేసుకుందామండి, బాప్తిస్మ ఇచ్చేద్దామండి. అది ఎంతవరకు అనంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఓ బలమైనటువంటి కార్యము చేత తగిన మారు మనస్సు చేత పశ్చాత్తాపపడిన వచ్చిన వారు తప్ప వివాహాల కొరకు మాత్రమే వచ్చినటువంటి వారు విశ్వాసంలో నిలబడటం అనేది అసంభవం. గుర్తుపెట్టుకోండి విషయం. మారు మనస్సు చేత, దేవుని వాక్య గద్దింపు చేత, ఏదో ఒక అద్భుత సూచక క్రియ చేత పశ్చాత్తాపముతో కదిలి దేవునిలోనికి వచ్చిన అన్యజనుడైనా సరే వాడు ఎన్నటికీ కదల్చబడడేమో. కానీ కేవలం కేవలం వివాహం కొరకే నేను బాప్తీసం తీసుకుంటాను, మీ దేవుణ్ణి అంగీకరిస్తాను, మీ దానిలోనికి వచ్చేస్తాను అని అన్నారు అని అంటే గనక వారెప్పటికీ తగిన మారు మనసు అనేది లేకుండా ఉంటారు అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దీనికి బైబిలే అనేకమైనటువంటి సాక్ష్యం ఇస్తూ ఉంది. ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కానీ ఈ విషయం వీళ్ళకి ముందే తెలుసు. వీళ్ళు ఏమంటున్నారంటే ఏం ఎరగనట్లుగా, సరే ఎలాగో వివాహం అంటున్నారు కదా, జరిగిందేదో జరిగిందని ఒప్పుకున్నట్టుగా ఒప్పుకుని ఒక షరతు పెట్టారంట. యాకోబు కుమారులు షెకెము అనబడినటువంటి ఆ ఊరి, ఆ దేశపు ప్రజలకి, ఆ ఎవడైతే చెరిపాడో ఆ వ్యక్తికి, తన తండ్రికి, తన ఆ ఊరి ప్రజలందరికీ ఏమని పెట్టారంటే, మేము మీతో వియ్యమందితే మీరు మాతో వియ్యమందటానికి ఒక షరతు ఉంది. అదేంటంటే మీకు మాకు మధ్య బంధుత్వం కలగటానికి సున్నతి అనేటువంటి ఒక ఆచారం మీరు కలిగి ఉండాలి అన్నారంట. సరే, వాళ్ళు ఏమనుకున్నారంటే సున్నతి అనేది మనం చేయించుకోవటం వల్ల వారు మనము కలిసి ఉండవచ్చు, వారి కుమార్తెలను మనం వివాహం ఆడవచ్చు, మన కుమార్తెలను వారికి వివాహానికి ఇవ్వచ్చు, తద్వారా వారి మధ్య మన మధ్య సత్సంబంధాలు కలిగి ఉండొచ్చు, వారు మన దేశంలో వ్యాపారాలు చేసుకోవచ్చు, మనము వారి పట్ల కలిగి ఉందుము, ఓ మంచి అన్యోన్యత కలిగి ఉందుమని భ్రమపడ్డారు భ్రమపడ్డారు. కానీ ఇశ్రాయేలీయుడు అన్యజనుడిని చేర్చుకుంటానికి ఏమాత్రం ఒప్పుకోడండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అందరూ సున్నతి చేయించుకున్నారు. సున్నతి చేయించుకున్నటువంటి ఆ బాధలో ఉన్నప్పుడంట యాకోబు కుమారులు ఏం చేశారో తెలుసా? చదువుతల్లి అక్కడ ఇరవై ఐదో వచనం చదవమ్మా.
మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులు నిద్దరు అనగా దీనా సహోదరుడైన షిమ్యోను లేవి తమ కత్తులు చేత పట్టుకుని ఎవరికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుణ్ణి చంపారు. జరిగిన వధ ఏంటో తెలుసా? ప్రతి పురుషుణ్ణి అంటే లెక్కలేదు. అంటే దీనా తీసుకున్న ఒక వేగవంతమైనటువంటి సొంత నిర్ణయం వల్ల సొంత అన్నయ్యలు నరహంతకులయ్యారు. అవునా కాదా? ఏమయ్యారు వాళ్ళు? హంతకులయ్యారు, నరహంతకులయ్యారు. ఆలోచన చేస్తే ఆ ఊరిలో కనబడిన ప్రతి పురుషుడిని కదా వారంటా సున్నతి చేయించుకుని మూడో దినమున ఆ సున్నతి చేత వారు బాధపడుచు ఉండగా ఆ బాధలో వీరేం చేశారు అనంటే ఊరి మీద పడి షిమ్యోను లేవి ఆలోచన చేస్తే ఆ ఊరి మీద పడి కత్తులు చేత పట్టుకుని అక్కడున్నటువంటి ప్రతి పురుషుణ్ణి చంపారంట. అంటే దీనా తీసుకున్న నిర్ణయం వల్ల జరిగిన ప్రమాదం ఎంత పెద్ద నష్టమో తెలుసా? ఆ ఊరిలో కొంతమంది పురుషులు చనిపోయారు. ఆ పురుషులకి ఉన్నటువంటి భార్యలు విధవరాండ్లయ్యారు. అవునా కాదా? పురుషుల్ని చంపితే మరి వాళ్ళ భార్యలు ఏమవుతారు? ఆ ఊరిలో ఉన్నటువంటి ఆ పురుషులను చంపినప్పుడు ఆ ఊరిలో ఆ పురుషుల యొక్క భార్యలు విధవరాండ్లయ్యారు. అంటే అనేక మంది విధవరాండ్రవటానికి కారణం ఎవరు చెప్పండి? దీనా తీసుకున్న నిర్ణయం. మూలం అదే, ఎక్కడికి వెళ్ళినా మూలం అదే. ఈ అధ్యాయంలో జరిగిన ఇంత పెద్ద నష్టానికి కారణం దీనాయే. ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఇంకా ఆలోచన చేస్తే అన్నయ్యలు నరహంతకులు అవటానికి కారణమయ్యింది ఒక దుష్టుడి చేతిలో పడిందండి. ఒక దుష్టుడి చేతిలో పడింది. ఇశ్రాయేలీయులలోని ఒక అవమానకరమైనటువంటి కార్యానికి కారణమైంది. అక్కడ ఏడో వచనం చదువు తల్లి, ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వచనం చదువు.
యాకోబు కుమారులు ఆ సంగతి విని
యాకోబు కుమారులు ఆ సంగతి విని పొలంలో నుండి వచ్చిరి.
పొలంలో అతడు యాకోబు
అతడు యాకోబు కుమార్తెతో శయనించెనని ఇశ్రాయేలీయుల జనములో అవమానకరమైన కార్యము చేశాను.
ఇశ్రాయేలు జనం
జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఏం కార్యం అంటది? అవమానకరమైనటువంటి కార్యము, బయట చెప్పుకోలేనటువంటి కార్యము, పది మందిలో తలదించుకునేటువంటి కార్యము జరగటానికి ఒక దుష్టుడి చేతిలో పడింది. వెళ్ళి తనంతట తానే స్వయంగా నిర్ణయం తీసుకుంది దీన. అమ్మా, మనం తీసుకునే ఒక్క నిర్ణయం వల్ల ఎంత పెద్ద ప్రమాదం జరుగుతుందో ఆలోచన చేయండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రెండు వర్గాల మధ్య తీవ్ర పరిమాణాలకి కారణమయ్యింది ఎవరు అనంటే గనక ఈ యొక్క దీన. అంటే ఇవన్నీ కారణము కేవలం కేవలం దీనా తీసుకున్న ఒక నిర్ణయం. ఏంటా నిర్ణయం అంటే ఆ ఊరి వారు ఎలా ఉన్నారో చూడాలని అనుకుందంట. అంటే దీనా చూపు అన్యుల దేశము వైపు చూడటానికి వెళ్ళింది, అవమానపరచబడింది. ఆలోచన చేయండి.
అంటే ఒక పాపములో పడిపోవటానికి మొదటి కారణం ఏమవుతుంది? చూపు. దీనా అన్య దేశస్తులను చూడాలని అనుకుంది. ఇంకా పూర్తిగా కూడా ఆ వెళ్ళే పరిచయాలు కూడా ఏర్పరచుకోలేదు, కేవలం చూడాలని అనుకుంది. దీనా చూపు అన్య దేశము మీద పడింది, అన్య దేశపు కుమార్తెల మీద పడింది. వారు ఎలా బ్రతుకుతున్నారో, వారు ఎలాంటి వస్త్రాలు ధరించుకుంటున్నారో, వారు ఎలా తమను తాము అలంకరించుకుంటున్నారో అవన్నీ తెలుసుకుని విచారించటానికి తనంతట తాను ఒక్కతిగా నిర్ణయం తీసుకుని వెళ్ళిపోయింది. ఈరోజు మీకు జ్ఞాపకం చేస్తున్నాను, అమ్మా, మన నిర్ణయము దేనిలోనైనా ముందుకు కొనసాగేటప్పుడు దేవుని దగ్గర విచారించి తీసుకోవాలి. హల్లెలూయా. దేవుని దగ్గర విచారించి తీసుకోవాలి. ప్రభువా, ఇది మీ చిత్తమా, మీ చిత్తము కాదా? ఇలా చేయటం మీకు అంగీకారమా, అంగీకారము కాదా అని గిద్యోనికి నీవు సూచన ఇచ్చినట్లుగా నాకు సూచన ఇచ్చి నడిపించు నాయనా అని నీవు సూచన అడిగితే దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తాడు. మనం తీసుకునే నిర్ణయాలు కొన్నిసార్లు మన జీవితంలో చాలా నష్టాన్ని కలిగిస్తాయి. ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, నీవు కూడా తీసుకున్న తెలుసో తెలియకో అజ్ఞానం చేత తీసుకున్నటువంటి గత కాలంలో తీసుకున్న నిర్ణయాలను బట్టి జీవితంలో ఎంత నష్టాన్ని చూడాల్సి వచ్చిందో ఒకసారి చూడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కుటుంబంలో మన బిడ్డల విషయంలోనైనా, మన కుటుంబంలో మన వ్యాపార విషయాల్లోనైనా, ఉద్యోగాల విషయంలోనైనా, చదువుల విషయంలోనైనా, ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లోనైనా దేవుని చిత్త ఏర్పాట్లో ఉన్నటువంటి నిర్ణయాలు తీసుకోండి. దేవుని చిత్తము లేని వాటికి మనం పరిగెత్తొద్దు. దేవుని చిత్తములో లేనటువంటి వాటి వైపు మనం పరిగెత్తొద్దు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తున్న ఒక ఒక మాట ఏంటంటే, దీనా చూపు అన్యదేశం వైపు వెళ్ళింది, కానీ విశ్వాసులైనటువంటి మనందరి చూపంట ఎవరి వైపు ఉండాలనుంది? యేసయ్య వైపు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెమును ఓపికతో పరుగెత్తుదుము. హల్లెలూయా. ఈరోజు మన ఎదుట విశ్వాసపు పందెముంది, విశ్వాసపు పరుగు పందెముంది. దీనిని పరిగెత్తేటప్పుడు ఎవరి వైపు చూడాలంట? దేవుని వైపు, విశ్వాసానికి కర్త అయినటువంటి యేసు వైపు చూడాలి. కానీ దీనా అన్య దేశస్థుల వైపు చూచింది. దీనా తీసుకున్న ఒక్క నిర్ణయమును బట్టి కుటుంబంలో శోకం ఏర్పడింది.
కుటుంబంలో అనేక తల్లులకు అంగలార్పు ఏర్పడింది. అనేక మంది తమ భర్తలను కోల్పోయారు. అనేక మంది పురుషులు చంపబడ్డారు. సొంత అన్నయ్యలు నరహంతకులుగా మార్చబడ్డారు. కోపోద్రేకులయ్యారు. కపట వ్యక్తులుగా మారిపోయారు. యాకోబుకి లేయాకి ఆలోచన చేస్తే గనక కుటుంబంలో ఒక దుఃఖ సంద్రములో ఉండిపోయారు. ఎంతోమంది తల్లులకు రోదనకి కారణమైంది దీనా. ఎంతోమంది భార్యలు తమ భర్తలను పోగొట్టుకోవటానికి కారణమయ్యింది దీనా. ఎంతోమంది పురుషులు అర్ధాంతరంగా చంపివేయబడటానికి కారణమైంది దీనా. ఒకటికి పదిమార్లు ఏది చెయ్యాలన్నా తలంచాలన్నా దేవుని దగ్గర విచారించడం నేర్చుకోండి. ఎందుకంటే దేవుని దగ్గర విచారించినప్పుడు అది దేవుని చిత్తములో కాకపోతే దేవుడు దాన్ని ఆటంకపరుస్తాడు. హల్లెలూయా. నిజంగా దేనా కూడా అలాగా నేను ఈ ప్రాంత కుమార్తెలను చూడవెళ్ళుచున్నాను ప్రభువా అని చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళుంటే గనక ఆమె అంతటి అవమాన కార్యమునకు గురి అవ్వక మునుపే దేవుడు ఆమె ప్రయాణాన్ని ఆటంకపరుచుదును. కానీ విచారించిందా? ప్రార్థన చేసుకుని వెళ్ళిందా? లేదు. మనం కూడా ఎక్కడ పడితే అక్కడికి ఎలా పడితే అలా వెళ్ళిపోతాం. కానీ కనీసం వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకుని ప్రయాణం అవుదామనే ఆలోచన మనకుండదు. ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మీ నిర్ణయాలు ప్రార్థనాపూర్వకంగా వెళ్ళండి. కుటుంబంలో మీ బిడ్డల పట్లైనా, లేకపోతే మీ యొక్క ఉద్యోగాల పట్లైనా, మీ కుటుంబాలలో మీ అభివృద్ధి కొరకు వేసే ప్రతి ఆలోచనలో మీరేం చేయాలనుకుంటున్నారో అది మీ ఇష్టం. కానీ అది దేవుని చిత్తమో కాదో ఒక్కసారి ఆలోచన చేయండి. అది దేవుని చిత్తములో ఉందో లేదో ఒక్కసారి దేవుని దగ్గర విచారణ చేయటం వల్ల తద్వారా మనకి మేలు అనుగ్రహించబడుతుంది. లేదు మనంతట మనం తీసుకునే కొన్ని నిర్ణయాల వల్ల కుటుంబంలో శోకం ఏర్పడుతుంది, దుఃఖం ఏర్పడుతుంది. దేనా తీసుకున్నటువంటి ఆ నిర్ణయము ఆ కుటుంబాన్ని ఒక విషాదంలోనికి నడిపించింది. నిర్ణయం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ముఖ్యంగా స్త్రీలు వేగవంతమైన నిర్ణయాలు వద్దు, దేవుని దగ్గర విచారించి దేవునిలో ముందుకు కొనసాగాలని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.